కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం కొత్తూరు నందు మునగాల రంగారావు ఆధ్వర్యంలో ప్రముఖ సినీ నటుడు, రాజకీయవేత్త నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి నివాళులు అర్పించి పేదలకు భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా ఆరాధ్య నటుడు నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా పేదలకు అన్నదానం చేయడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి నిరంతరంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఎందుకు సహకరిస్తున్న స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులకు కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి సహాయ సహకారాలతో నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇందుకూరుపేట మండల పార్టీ అధ్యక్షులు రావిళ్ల వీరేంద్ర నాయుడు, మండల ప్రధాన కార్యదర్శి మునగాల రంగారావు, టీడీపీ సీనియర్ నాయకుడు పందికి పోలయ్య, కొత్తూరు టీడీపీ గ్రామ పార్టీ అధ్యక్షుడు శనగలూరి ఉదయ్ కుమార్, దుత్తపాటి రవి, ఎర్రపరెడ్డి సురేష్, నెట్రంబాక పరమేష్ తదితరులు పాల్గొన్నారు.
నేను చిన్న చిన్న వయసు నుంచి నాకు ఎన్టీ రామారావు అంటే అభిమానం. దానివల్ల ఇక్కడ ఇరవై రామారావు చనిపోయిన ఒక మొదటి సంవత్సరం నుంచి అన్నదానం అనే కార్యక్రమం మొదలుపెట్టాము.
స్టార్ట్ అయింది రండి రండి.
ఇందుకూరుపేట మండల తెలుగుదేశం నాయకులు కార్యకర్తల సహకారంతో ఇరవై ఇది ఇరవై తొమ్మిదో సంవత్సరము, ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి ఇదే స్థలంలో అన్నదానం చేస్తున్నాము. ఇంకా కూడా మేమున్నంత వరకు చేస్తూనే ఉంటాము. సరే.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా మన కొత్తూరు గ్రామంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండలం నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, నాయకులకి, కార్యకర్తలకి అందరికీ ముందుగా నా ధన్యవాదాలు తెలియజేశాను. ఎందుకంటే నందమూరి తారక రామారావు గారు చనిపోయిన తర్వాత ప్రతి సంవత్సరం, అంటే ఇప్పుడు ఇరవై తొమ్మిదవ సంవత్సరం, అంటే ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఇదే ప్రాంతంలో ఎప్పుడు ఆపకుండా, కరోనా టైంలో కూడా ఆ రోజు ఉన్న నామ్స్ ప్రకారం అన్నదానం చేయలేకపోయాం, కానీ బియ్యం పంపిణీ అయితే చేయగలిగాం. దీనికి సహకరించిన కరుడు కట్టిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఇందుకూరుపేట మండలంలో ఉన్నారు కాబట్టి ఇది మా అందరి కృషితో ఇది సాధ్యమైంది అని తెలుపుకోవడానికి చాలా గర్వపడుతున్నాను. అంటే తెలుగుదేశం పార్టీ ఇందుకూరుపేట మండలంలో అంత బలంగా కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. అది ఎప్పటికీ అదే విధంగా బలంగానే ఉంటుందని తెలియజేసుకోవడానికి గర్వపడుతున్నాను. తర్వాత పెద్దలు కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశ ఆదేశానుసారం ఈరోజు ఈ ఈ కార్యక్రమం ఇంత చేయటం జరుగుతుంది. ముందుగా తెలుపుకుంటే అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టక ముందు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా, తెలుగువారి ముద్దు బిడ్డగా, నటనకి మారు రూపంగా ఉన్న వ్యక్తి ఎన్టీఆర్. పార్టీ పెట్టిన తర్వాత అన్న అనే బిరుదు వచ్చింది కేవలం ఒక ఎన్టీ రామారావు గారికి. భారతదేశంలో ఎవరికైనా అంటే ఎన్టీ రామారావు గారికి. అందరికీ అంత దగ్గర అయిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. పేదలకి రాజ్యాధికారం రావాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో, అట్టడుగు ప్రజలందరికీ న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఆ రోజు ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించడం జరిగింది. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నినాదంతో వచ్చి ఈరోజు అన్ని పార్టీల్లో ఉన్న నాయకులందరూ ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ అనే యూనివర్సిటీ నుంచి వచ్చిన విద్యార్థులు. చాలా చాలా పార్టీల్లో ఈరోజు ఉన్నత పదవుల్లో ఉన్నారు. అది అందరం గుర్తుంచుకోవాలి. పేదల కోసం పాటుపడ్డ వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఒక ఆంధ్ర రాష్ట్రం అనే కాకుండా, తెలుగు వాడికి అనే కాకుండా మొత్తం ప్రపంచానికి తెలుగువాడి గొప్పతనాన్ని చాటి చెప్పిన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. చిరస్థాయిగా తెలుగువాడు ఉన్నంత వరకు ఎన్టీ రామారావు పేరు చిరస్థాయిగా నిలబడిపోద్ది, చరిత్రలో ఎప్పటికీ ఉన్న వ్యక్తి. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా చిన్న పిల్లవాడికి కూడా ఈ రోజు కూడా ఎన్టీ రామారావు గారు అని అంటే ఒక బ్రాండ్. అదేవిధంగా అన్నగారి పేరు ఆశయాల్ని ముందుకు తీసుకోబోయే వ్యక్తిగా, పార్టీని ముందుకు నడిపించే వ్యక్తిగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే విధంగా కృషి చేస్తున్నారు. అందుకని ఆ తాత అడుగుజాడల్లో లోకేష్ బాబు గారు కూడా ఈరోజు ప్రజల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేయాలనే పార్టీ విధానాన్ని ముందుకు తీసుకోబోతున్నారు. వాళ్ళ విధానంగానే పెద్దలు ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయితే, అదేవిధంగా కోవూరు శాసనసభ్యులు పెద్దలైనటువంటి ప్రశాంత్ రెడ్డి గారు కూడా ఈరోజు పార్టీ సిద్ధాంతాల్ని ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రజల కోసం కోవూరు అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం చేయాలన్న ఉద్దేశంతో ఆ రోజు ఏ రకంగా అయితే మాటిచ్చారో ప్రశాంత్ రెడ్డి గారు, ఈ రోజు అదే విధంగా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎక్కడ అవకతవకలు జరగనీయకుండా పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా క్యాడర్ని కాపాడుకుంటూ వస్తున్న వ్యక్తి ప్రశాంత్ రెడ్డి గారు. అందరికీ కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు ఇందుకూరుపేట తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మళ్ళీ శిరసు ఉంచి పాదాభివందనం చేస్తున్నాం.